ఓం శ్రీ పరబ్రహ్మ పరమాత్మనే నమః. అరణ్యకాండము అరవై తొమ్మిదవ సర్గము వింటూ ఉన్నాము. క్రౌంచారణ్యము దాటిన పిమ్మట రామలక్ష్మణులు చింపిరి జుట్టుతో అతి పెద్ద కాయముతో ఒప్పుచున్న ఒక రాక్షసిని చూసిరి. ఆ రాక్షసి రామలక్ష్మణులను గమనించి లక్ష్మణుని తన చేతిలోనికి తీసుకొనెను. లక్ష్మణుడితో, రమ్ము, ఆనందముగా జీవింతుము, నాతో క్రీడింపుము అని పలుకుచు అతని చేతులను పట్టుకొనెను. పిమ్మట సౌమిత్రితో, ఓ యువకుడా, నీ అదృష్టం వలన నేను లభించాను. నా పేరు అయోముఖి. ఇక నుంచి నువ్వు నా నాథుడివి. శిఖరముల మీదను నదీ తీరముల యందలి ఇసుక తిన్నులపైన జీవితాంతంతో జీవితాంతముగా మనిద్దరము కలిసి జీవిత్తము, నాతో ఉండుము అని ఆ లక్ష్మణుడిని కోరెను. కుపితుడైన లక్ష్మణుడు ఖడ్గము తీసుకుని ఆ రక్కసి యొక్క ముక్కు, చెవులు, స్తనములు కోసివేసెను. ఆ రాక్షసి భయంకరంగా పెడబొబ్బలు పెట్టుచు అక్కడి నుంచి పారిపోయెను. వెళ్ళిపోయిన పిమ్మట ఆ రాక్షసి వెళ్ళిపోయిన పిమ్మట రామలక్ష్మణులు అక్కడి నుండి త్వర త్వరగా ముందుకు నడుచుకుంటూ వెళ్ళిరి. అక్కడ ఒక కీకారణ్యమును చేరిరి. ఆ లా లక్ష్మణుడు మిక్కిలి పరాక్రమవంతుడైన అన్నకు నమస్కరించి ఈ విధముగా అంటూ ఉన్నాడు. అగ్రజ, నా ఎడమ భుజము ఎందుకు అదురుచున్నది? నా మనస్సు కూడా తత్తరపడుచున్నది. ఇది ఒక అనిష్ట సూచకము. మనకు పెక్కు అపశకునములు గోచరిస్తున్నవి. ఏదో రా ఆపద రానున్నట్లు తెలుపుచున్నది. కనుక మనము ఆ విపత్తును ఎదుర్కొనుటకు సర్వసన్నద్ధుడమై ఉండుట మంచిది అని నా భావన అని రాముడితో అనెను. ఇంతలో వంచులకము అను ఒక పెద్ద పక్షి అరుచుచున్నది. అరుచుచూ అటువైపుగా ఎగిరినది. ఆ ఇరువురును ఆ పక్షి యొక్క అరుపును విని మనకి ఆపద కలిగినను ఏదో విజయము తప్పకుండా లభిస్తున్నది అని ఇది సూచకము అని అనుకున్నారు. ఆ రామలక్ష్మణులు ఆ పక్షి అరుపులు విన్నాక ముందు ఏదో ఆ విపత్తు వస్తున్నది అన్నదానికి విపత్తు వస్తుంది, కానీ విజయం కూడా దాంట్లో మనకు ఉన్నది అని వాళ్ళు అర్థం చేసుకున్నారు. ఈ విధముగా మనము ప్రకృతిలో జరిగేటటువంటి కొన్ని పరిస్థితులకు అనుగుణంగా మనకి ఏది నష్టము కలుగునో, ఏది శుభాన్నిచ్చునో ఇక్కడ రామలక్ష్మణుల మాటల వల్ల తెలుస్తూ ఉన్నది. ఆ ఇరువురును సీతాదేవి కొరకై శక్తి కొలది ఆ అరణ్యము మొత్తము గావిస్తూ ఉన్నారు. ఇంతలో వారికి ఒక మహాధ్వని ఆ అరణ్యము బ్రద్దలు గావించుచున్నదా అన్నట్లు దద్దిరిల్ల చేయుచు ఒక ధ్వని వినబడింది. అప్పుడు ఒక ప్రచండ వాయువు కూడా వీచింది. అది ఆకాశం భూమి నుండి ఆకాశం వరకు వ్యాపించినట్లయింది. ఆ వనము నుండి బయలువడిన ఆ శబ్దము అంతరిక్షం వరకు వ్యాపించినది. ఆ శబ్దము విన్న శ్రీరాముడు లక్ష్మణుడు అటువైపుగా నడిచి వెళ్ళారు. ఇంతలో వారికి ఒక పొదయందు మహాకారుడైన ఒక రాక్షసుని చూశారు. ఆ రాక్షసుడు అతని వక్షస్థలము విశాలముగా ఉండెను. ఆయనకి ఉదరం భాగం మాత్రమే ఉండెను, తల లేకుండా ఉండెను, కాళ్ళు చే కాళ్ళు లేకుండా ఉండెను. ఒక్క చేతులు మాత్రమే యోజనము వరకు వ్యాపించి ఉండెను. అంటే ఒక్క మొండెముతోనే ఉన్నాడు. అతనికి ముఖము పొట్ట లోపల ఉన్నది. అతని ముఖము పొట్ట లోపల ఉన్నది. అతని ఒక కన్ను ఛాతీ పైన ఉన్నది. ఈ విధముగా వాళ్ళు ఒక మహారాక్షసుడిని చూశాను. ఆ ఇరువురును ఇంకా కొంచెం ముందుకు వెళ్ళి ఏంటది అంత భయంకరముగా ఉన్నది అని చెప్పి ఇంకా ముందుకు వెళ్ళేసరికి ఒక క్రోసెడు దూరం ఉంటుండగానే ఆ మహాకాయము రెండు చేతులను చాచి ఆ ఇద్దరి రామలక్ష్మణులను తన లే చేతిలోకి తీసుకొనెను. వెంటనే రామలక్ష్మణులిద్దరును ఒక్కసారిగా ఉలిక్కిపడి ఏం జరిగిందా అనేలోగే వాళ్ళు ఆ రాక్షసు ఆ రాక్షసుడి యొక్క చేతుల్లో బంధింపబడిరి. మహా తేజమూర్తులు మిగిలిన బలశారులైన ఆ అన్నదమ్ములు ఖడ్గములను ధనుర్బాణములు ధరించి ఉండిరి. అయినా సరే వాళ్ళు ఏమీ చెయ్యలేకపోయారు. ఆ రక్ష రక్కసుని చేతిలో చిక్కు పడటం వలన వాళ్ళు ధైర్యం కోల్పోయి మిగుల వ్యధ చెందిన. అకస్మాత్తుగా జరిగింది అది. అందువల్ల వాళ్ళు ఖిన్నులయ్యారు. ఏం జరిగిందా అనేలోగే ఇలా విషన్న వదడైన సౌమిత్రి అన్నతో అంటూ ఉన్నాడు, మనం ఈరోజు చనిపోయినట్టే ఉన్నాము, ఈ రాక్షసి మనల్ని తినేసినట్టే ఉన్నది. అన్న, నే నేను ముందు ఈ రాక్షసుడికి ఆహారం అయిపోతాను. ఎంతలో నువ్వు ఏదో ఒక రకంగా ఇక్కడి నుండి బయటపడి నువ్వు వదినని రక్షించు. ఇలా అంటున్నప్పుడు రాముడు లక్ష్మణుడితో ఈ విధంగా అంటున్నాడు, నాయనా వీరా, భయపడకము, నీ వంటి వారు ఇలా కలత చెందరాదు. ఈ క్రూరుడు దానశ్రేష్ఠుడు, ఇతన్ని మనము ఏ విధంగానైనా మట్టుపెట్టి ఇక్కడి నుండి బయటపడగలము అని అనెను. ఓ యువకులారా, వృక్షము వలె బలిష్ఠులైన ఊపుగల మూపుగల మీరు ఎవరు? ధనుర్బాణములు మహాఖడ్గములు ధరించి ఇచ్చటికి ఎలా వచ్చితిరి? ఇది చాలా ప్రమాదకరమైన ప్రదేశము. మీరు నాకు ఆహారము కొరకై వచ్చినట్టున్నారు. మీరు నా నోటికి చిక్కితిరి, ఇక మీ జీవితం ముగిసినట్లే అని ఆ రాక్షసుడు అంటూ ఉన్నాడు. ఆ రాక్షసుని మాటలు విని శ్రీరాముడు లక్ష్మణుడితో ఇట్లా పలికెను, ఓ సౌమిత్రి, సీతాదేవి కనబడలేదు. ఇప్పుడు మళ్ళీ మనము ఈ రాక్షసుడి చేతిలో పడ్డాము. ఎవరైనా సరే కాలప్రభావంను అధిగమింపలేరు. ఇది కాలప్రభావం. మనము ఎంతో పరాక్రమవంతులము, బల బలవంతులము అయినప్పటికీ కూడా కాలము శాసిస్తుంది అని శ్రీరాముడు చెబుతూ ఉన్నాడు. శ్రీరాముడు ఉత్తేజితుడైన లక్ష్మణ్ చూసి మనస్సు దిటవు చేసుకొని ఈ రాక్షసిని ఏ విధముగా అయినా మట్టుపెట్టాలని ఆలోచింపసాగిరి. తర్వాత శ్లోకాలము మనము తర్వాత శ్లోకాలు మనము రేపు విందాము. ధన్యవాద్. Thanks. ఓం జై శ్రీరామ్.